పోది ఒక్కటే ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది ఇది దౌర్జన్యం ఉందని చేస్తే వేరు ఒక మారుమూల గ్రామం ధనానపేట గ్రామం అంతా కలిపితే ఒక ఐదు సెంట్లో పది సెంట్లో ఐదు సెంట్లు ఉంటుంది ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థానంలో ఉంటే వాళ్ళు అరువులు అయితే అంతేకాని వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి దగ్గర పరిచయం తప్పేముంది వాళ్ళు అరువులు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి దేనికోసం ఇది ఏం సాధ్యత ఉంది మీరు రాజకీయాల రోజుల అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారా ఆలోచించండి నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కూడా కోరుతున్నాను ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో కొత్త అవుతే కొత్త అవ్వచ్చు మీరు కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం తెలిసిన వ్యక్తులు మీరు ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు మనం మనకు వచ్చి మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి దౌర్జన్యకాన్ని తీవ్రం ఖండిస్తున్నాం హాస్పిటల్ జరుగుతున్నాయి గత నలభై గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులకు కూడా రానికుండా చేశాం మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్ ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊరిలో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తులు ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారో అన్ని వాళ్ళ వాస వాళ్ళ మనశ్చాస్కి వాళ్ళు తెలుసు ఇప్పుడే ఎవరు పట్టాను పట్టడానికి కానీ లేదా ఎవరిపైకాయడానికి కానీ ఎవరు వస్తారని ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే అవకాశం ఉన్నంతవరకు ఎదురు సాయం చేయడానికి ఆలోచన చేస్తాం రాజకీయం అంటే అది ఉన్న వాళ్ళు ప్రతి సభాషణ అనిపించుకోవాలి అలాగని నేను వత్తాసు పలకట్లే పలకట్లేము నేను చూసాను నాకు ఎవరో ఒక మేము చూడండి ఎంత దీనంగా ఉన్నారు ఇంట్లోంటే ఎవరైతే ఉన్నారో ఈ ఎంజినేయుడు ఈ జవానం రిటైర్డ్ ఆర్లే జవాన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ఎంత ఇది జరిగిన దౌర్జన్యానికి తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా ఇల్లుని నా సార్ ఈ రోజు మాట్లాడడానికి మాటలు రావడానికి చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐదు ప్రభుత్వాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లిని కూచుకున్నాను సార్ వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు आप देखिए राष्ट्रपति द्रौपदी मुर्जी गुरिये सर्विस करके आये आंध्र प्रदेश में ऐसे हो घर को निकाल दिया घर दीवार गिरा दिया

నాలుగు నెలలు చింటుకొచ్చి ఈ విధంగా క్షోభ ఈ విధంగా పెట్టి ఈ విధి ఈ విధంగా కూర్చో సమంజసంత కక్ష రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే ఒకసారి అయితే ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్ష తీసుకోవడానికి కాదు ప్రకం అవకాశాన్ని ఎదుటివర సాగించడానికి చూసుకోవాలి మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది ఏంటి విషయం అని తెలుసుకోవాలి జిల్లా కలెక్టర్ కూడా నేను దీంతో ఆక్షేపిస్తున్నా ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చారు ఒక జ సంబంధించిన వ్యక్తి వాళ్ళకి ఇంటర్వ్యూ వచ్చి కూర్చడానికి కదా ఒకసారి పిలిపించుకుని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పం పెద్ద కదా నువ్వు ఆలోచించి బాబు అని చెప్తే అయిపోయా ఎక్సర్వీస్ మెన్ కదా నాకు తెలియకుడుతున్నా ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది పోలీసులు వెళ్ళి ఇలాంటి సంఘటన ఎక్కడైనా జిల్లాలో జరిగా ఎందుకు వెళ్ళాలి జిల్లా సమయంలో పెట్టి వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాలు వస్తాడు అది వచ్చి పొజిషన్ రిపోర్ట్ చేసి ఎందుకంటే నా భయం ఉన్న వ్యక్తి జిల్లా ఉన్నావు అందరూ ప్రతి సామాన్యుల దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని అందరూ రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ ఆ రకంగా చాలా మంది చెప్తుంటాను సంప్రదాయాలు ఏంటిది కొత్త తీసుకొస్తాను రెండువి రాత్రి రాత్రి అయితే పగల పగలయితే రాత్రి వస్తుంది అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివద్దు సప్నం పాటించండి మన దృష్టికి ఏదైనా నాయకులు ఎందుకు ఎందుకో మన నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా చేయండి మన మానవులు మనమేమి తిరుగుతున్న పక్షులను జంతువులను కాదు మానవ పూర్వం ఆలోచన చేసి ఏదైనా కార్యక్రమం చేయాలి అందుకని ఇలాంటి వాటిని కేవలం ఖండిస్తాను ఇలాంటి విషయాల్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి